పెద్ద కంపెనీలకు కూడా పోటీ ఎదురవుతుంది. పోటీ రంగం అంటే థ్రెట్స్, మనకున్న అవకాశాలేంటి, మనకున్న భయాలేంటి, అవన్నీ ఇప్పుడు మీకు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా వివరిస్తాం. Start the presentation. చర్చించే అంశాలు: ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరాల కంపెనీ సాధించింది ఏంటి, ఇరవై నాలుగు ఇరవై ఐదుకు కంపెనీ లక్ష్యాలు మరియు సెప్టెంబర్ వరకు సాధించిన పెర్ఫార్మెన్స్, భూగర్భ గనుల యంత్రాల వినియోగం, ఉపరితల గనుల భారీ యంత్రాల వినియోగం అంటే హెమ్, ఉద్యోగుల అటెండెన్స్ అంటే మీరు ఏ రకంగా ప్రతిరోజు మీరు డ్యూటీకి వస్తున్నారు, మన కంపెనీలోని ఉద్యోగుల పెర్ఫార్మెన్స్ ఏ రకంగా ఉంది, అదేవిధంగా సింగరేణి సంస్థలో అవర అమలవుతున్న సంక్షేమ కార్యక్రమాలు, కంపెనీ భవిష్యత్ ప్రణాళికలు, ముందున్న సవాళ్ళు, థ్రెట్స్, కంపెనీ లక్ష్యాలు సాధించడానికి మనం ఏం చేయాలి. నెక్స్ట్, బొగ్గు ఉత్పత్తి. మన ప్రథమ లక్ష్యము బొగ్గు ఉత్పత్తి కాబట్టి బొగ్గు ఏడు వందల లక్షల టన్నులు, భూగర్భ గనుల నుండి యాభై తొమ్మిది పాయింట్ మూడు ఒక లక్షల టన్నులు, ఉపరితల గనుల నుండి ఆరు వందల నలభై పాయింట్ తొమ్మిది లక్షల టన్నులు. అంటే దాదాపు మన ఇరవై రెండు అండర్ గ్రౌండ్ గనుల నుండి గనుల నుండి మనం సాధించింది ఓన్లీ ఎయిట్ పర్సెంటే. మీకు శాతంలో చెప్పాలంటే వంద శాతం బొగ్గు తీసినప్పుడు తొంభై రెండు శాతము ఓపెన్ కాస్ట్ గనులు, ఎనిమిది శాతం మాత్రమే అండర్ గ్రౌండ్ గనులు. అంటే రాను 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 అండర్ గ్రౌండ్ గనుల యొక్క ప్రాముఖ్యత తగ్గుతూ పోతుంది. బావులు ముసలి అయిపోతున్నవి, గనులు మనకి లోపలికి పోతున్నవి, ఓఎంఎస్ తగ్గిపోతుంది. కాబట్టి ఉపరితల గనుల యొక్క లక్ష్యం మాత్రమే ఎక్కువ ఉంది, అండర్ గ్రౌండ్ గనుల యొక్క లక్ష్యం తగ్గిపోతుంది. మట్టి తొలగింపు మనకు ఓపెన్ కాస్ట్ మైన్లో నలభై ఒకటి పాయింట్ డెబ్బై మూడు లక్షల కిలోమీటర్లు. అంటే ఇక్కడ ఆఫ్ లోడింగ్ మరి మన ప్రైవేట్ రంగంలో ఎక్కువ తీస్తున్నాము. మనకు ఆఫ్లో ఓబీ ఆఫ్ లోడింగ్ మరి ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చి తీస్తున్నాం, మీ అందరికీ తెలుసు. మనకు O C one, R G O C one, O C two Manuguru దాంట్లోనే మాత్రం ఆర్జీ ఓసీ త్రీ, ఈ నాలుగు ఓసీల్లో మాత్రమే మనము డిపార్ట్మెంటల్ ఓబీ రిమూవల్ యాక్టివిటీస్ జరుగుతున్నవి. బొగ్గు రవాణా మనకు లాస్ట్ ఇయర్ మనము ఆరు వందల తొంభై ఎనిమిది పాయింట్ ఐదు ఎనిమిది లక్షల టన్నులు చేశాము. ఉత్పాదకత ఓఎంఎస్ అంటే సరాసరి ఒక మనిషికి ఉత్పత్తి వచ్చింది ఫోర్ పాయింట్ జీరో ఎయిట్ టన్నులు. కంపెనీ వ్యాప్తంగా మనం సుమారుగా నాలుగు పాయింట్ జీరో ఎనిమిది టన్నులు మాత్రమే, ఆరు వందల యాభై తొమ్మిది లక్షలు. మట్టి తొలగింపు లక్ష్యము యాభై రెండు ఐదు వేల ఆరు వందల అరవై లక్షల క్యూబిక్ మీటర్లు. కంపెనీ షావెల్స్ ఐదు వందల.